Hello guys, welcome to M S world. ఈ కొత్త రెసిపీని చూసేద్దామా? తను మా ఆంటీ, ఓనర్ ఆంటీ అన్నమాట. చాలామంది కొన్ని రకాల వెజిటేబుల్స్తో బజ్జీలు అయితే వేస్తారు, అది అందరికీ తెలిసిందే. అయితే మా ఓనర్ ఆంటీ అయితే కొత్త రెసిపీని అయితే పరిచయం చేస్తున్నారు. అయితే నాకు కొత్తగా వెరైటీగా అనిపించింది కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాం తీసాను ఫ్రెండ్స్. ఈ ఉడకబెట్టిన బనానాతో పకోడా అయితే మా ఓనర్ ఆంటీ వేశారు. దాంట్లో కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేశారు. ఆనియన్స్, క్యాబేజీ, ఆలు, పచ్చిమిర్చి, పాలకూర, జీలకర్ర వేశారు. పల్లీలు కూడా, పల్లీలు పలుకులు కూడా వేశారన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు. మీకు స్టార్టింగ్ వీడియోలో అరటికాయ బాయిల్ చేసినట్టు కనిపించింది కదా, ఇవి కట్ చేసి వేస్తున్నారన్నమాట. శనగపిండి దీంట్లో యాడ్ చేసుకుని పకోడాకి కలుపుకున్నారు. పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నారు. అయితే ఈ పకోడా అయితే చాలా బాగుంది. ఇంతకుముందు నాకు చేసి ఇచ్చారన్నమాట. అయితే బాగుందని చెప్పానని సెకండ్ టైం చేశారు ఆంటీ. ఆంటీ ఏ వంట చేసినా చాలా బాగుంటుంది. ఆంటీ చేతితో ఏ కర్రీ, ఏ వంట చేసినా కూడా అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంది. అయితే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది. అరటికాయ ఉడకబెట్టిన అరటికాయతోనైతే పకోడా వేయడం అంటే వెరైటీయే కదా. మీరు కూడా ఫ్రెండ్స్ ట్రై చేసి ఒక్కసారి తినండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంది, భలే ఉందండి. మా ఓనర్ అంటే అయితే కొత్త రెసిపీ అయితే నాకు పరిచయం చేశారు. చూశారు కదా ఎంత బాగుందో క్రిస్పీగా. మీరు కూడా ట్రై చేయండి.